Hi hello welcome to Rudra News. నేను సౌందర్య. ముంబై సెషన్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. పరిచయం లేని మహిళలకు అర్ధరాత్రి మెసేజ్లు చేస్తే అది అశ్లీలత కిందికే వస్తుందని తెలిపింది. ఓ మాజీ కార్పొరేటర్ కు అశ్లీల మెసేజ్లు పంపాడనే కేసులో ఓ వ్యక్తికి కింది కోర్టు విధించిన శిక్షను ముంబై కోర్టు సమర్థించింది. మీరు స్లిమ్ గా ఉన్నారు, స్మార్ట్ గా ఉన్నారు, మీకు పెళ్లయిందా వంటి మెసేజ్లు రాత్రిపూట పరిచయం లేని మహిళలకు చేస్తే అసభ్యతే అవుతుందని ముంబై సెషన్ కోర్టు తీర్పునిచ్చింది. అతడికి ట్రయల్ కోర్టు విధించిన మూడేళ్ల శిక్షను సమర్థిస్తూ తీర్పు వెలువరించింది. ముంబైకి చెందిన ఓ మాజీ కార్పొరేటర్ కు అశ్లీల సందేశాలు పంపాడనే కేసులో ఓ వ్యక్తికి కింది కోర్టు విధించిన శిక్షను సమర్థించింది. మీరంటే ఇష్టం, మీరు చూడడానికి బాగున్నారు, అందంగా ఉన్నారు, మీకు వివాహం అయ్యిందా లేదా, మీరు సన్నగా ఉన్నారు అంటూ తెలియని మహిళలకు అర్ధరాత్రులు సందేశాలు పంపడం సరికాదంది. ఈ చర్య అశ్లీలత కిందికే వస్తుందని తెలిపింది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఉన్నవాళ్లు, వాళ్ళ భాగస్వామ్యులు ఇలాంటి వాటిని తట్టుకోలేరని కోర్టు పేర్కొంది. ప్రత్యేకించి ఒకరికొకరు పరిచయం లేని సమయంలో అస్సలు భరించలేరని additional session judge D G Dhoble వ్యాఖ్యానించారు. అయితే రాజకీయ వైరంతోనే మహిళ తనపై తప్పుడు కేసు పెట్టిందన్న వ్యక్తి వాదనను కోర్టు తోసిపుచ్చింది. ఏ మహిళ కూడా తప్పుడు కేసుతో తన పరువును పణంగా పెట్టదని ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో నిందితుడు బాధిత మహిళకు వాట్సాప్ ద్వారా అసభ్యకరమైన సందేశాలు పంపినట్లు ప్రాసిక్యూషన్ రుజువు చేసిందని కోర్టు వెల్లడించింది. అందుకే అతడు ట్రయల్ కోర్టు విధించిన శిక్షకు అర్హుడు అని సెషన్ కోర్టు స్పష్టం చేసింది. ఇకపోతే రెండు వేల పదహారు జనవరిలో మాజీ కార్పొరేటర్ కు ఓ వ్యక్తి అసభ్య వాట్సాప్ సందేశాలు పంపాడు. మహిళ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి అతన్ని అరెస్టు చేశారు. ఆరేళ్ల తర్వాత మెజిస్ట్రేట్ కోర్టు అతన్ని దోషిగా తేల్చింది. మూడేళ్ల శిక్ష విధించింది. అయితే ఈ శిక్షను సవాల్ చేస్తూ అతడు సెషన్ కోర్టును ఆశ్రయించాడు. కాగా ట్రయల్ కోర్టు తీర్పును సెషన్ కోర్టు సమర్థించింది. ఇది వాళ్ళ టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.